అనుకుంటుర్రా? నీకు తెలుస్తలేదా?
ఏ, మా అన్నని కొట్టద్దు. మా అన్నని కొట్టద్దు. అక్క నువ్వు.
అగో, చూసినా?
ఈ వీడియోకి ఇలాంటి వైరల్ కామెంట్ అయితే వచ్చింది. కామెంట్లో ఇమ్రాన్ అన్నను ఇంటికి రమ్మంటుంది. అదేంటో ఆఖర్లో చూద్దాం. ఈ వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో ఇమ్రాన్ అన్న తప్పకుండా పబ్బుకు పోయిండని చెప్పేసి అక్క అయితే ఇమ్రాన్ అన్న పడుకొని ఉంటే కొట్టి మరీ లేపి, పబ్బుకెందుకు పోయినవరా దొంగ సచ్చినోడా, నీకు గుర్తులేదారా, ఒట్టేసినావు కదా పబ్బుకు పోనని చెప్పి అని చెప్పేసి గట్టిగా నిలదీసింది. ఇమ్రాన్ అన్న మాత్రం నిద్దట్లో లేచి, అరే నేను పబ్బుకి డైరెక్టర్లు రమ్మంటే నేను వెళ్ళాను అని చెప్పేసి చెప్పినా పబ్బుకు పోనని చెప్పి ఒట్టేసినావు కదరా అని చెప్పేసి ఇమ్రాన్ అన్ననైతే కొట్టింది. ఇమ్రాన్ అన్న నేను తాగనని చెప్పాను కానీ పబ్బుకు పోనని చెప్పలేదు, తాగను అని చెప్పేసి పిల్లల మీద ఒట్టేశాను, అదే మాట మీద నేను తాగకుండా ఉంటున్నాను అన్నట్టుగా చెప్పాడు. కట్టప్ప ఎక్కించి చెప్పాడంట అక్కకు, ఇమ్రాన్ అన్న పబ్బుకు పోయి తాగిండని చెప్పేసి. కట్టప్ప మాటలు విని ఇమ్రాన్ అన్ననైతే అక్క పిచ్చి కొట్టుడు కొట్టింది. ఈలోపు గంగు హర్ష కూడా వచ్చారు. గంగు హర్షని కూడా వాయి తిప్పింది తిట్లతోని కొట్టుడుతోని. అయితే హర్ష వెళ్ళి లోన చూడగా ఇమ్రాన్ అన్న లోపల లేడు. తీరా చూస్తే మంచం కింద దాక్కొని ఉన్నాడు. హర్ష అప్పుడే, ఇంత బతుకు బతికి చూడన్నా, ఏందన్నా ఈ పరిస్థితి, మంచం కింద దాక్కున్నవేందన్నా అని చెప్పేసి పాపం షాక్కి గురయ్యాడు. ఏందన్నా నువ్వు పులి అన్నా, పులిలాగుండాలి, ఇలా మంచం కింద దాచుకుంటారా అని చెప్పేసి చాలా బాధపడ్డాడు. అయినా అక్క మాత్రం నువ్వు చెప్పకుండా ఎందుకు వెళ్ళాలి, పబ్బుకి వెళ్ళనన్నావు కదా, ఎందుకు వెళ్ళాలి, ఒట్టేసినావు కదా అని చెప్పేసి మస్తు టార్చర్ పెట్టింది అన్నను మాత్రం. ఈ వీడియోలో బబ్బు అండ్ కట్టప్ప ఇద్దరు కూడా అక్కకే సపోర్ట్ చేశారు. హర్ష ఉన్ను గంగు ఇమ్రాన్ అన్నకు సపోర్ట్ చేశారు. ఇద్దరిలో ఎవరు కరెక్టో మీరు కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడైతే మనం ఈ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చూద్దాం. అమ్మ బాబోయ్, పెళ్లి వద్దురా బాబు, పెళ్లి అసలే చేసుకోనురా బాబు, పెళ్లి అంటేనే భయం వేస్తుంది, లవ్ you అన్న. ఇమ్రాన్ అన్న నీకు చాలా ఓపిక, సహనం అన్నీ ఉన్నాయి. 1000% లెవెల్ టార్చర్ భయ్యా, నీ కష్టం పగోడికి కూడా రాకూడదు అన్నా. ఎన్నెన్ని మాటలు, ఎన్నెన్ని దెబ్బలు, అమ్మో పులిలా ఉండేవాడివి పిల్లిలా అయిపోయాడు, అయ్యో నా అన్న. ఇమ్రాన్ అన్న పాపం, బబ్బుబాయ్ బోల్తే. ఇమ్రాన్ గారు ఆమె బాగా కొడుతుంది, నా దగ్గరికి వచ్చేయండి, నేను బాగా చూసుకుంటా, రాజమండ్రికి వచ్చేయండి. ఏడుపు వస్తుంది, miss you. Thanks for the watching, please subscribe, bye.